కిసాన్ జాగరణ్ జాతీయ అధ్యక్షుడు పి సుగుణాకర్ రావు ఆధ్వర్యంలో karimnagar అంబేద్కర్ స్టేడియంలో కిసాన్ గ్రామీణ మేళా వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ వేడుకలు ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీలలో మూడు రోజుల పాటు కొనసాగనున్నాయి. ఈ గ్రామీణ మేళాలో వివిధ కంపెనీలకు చెందిన విత్తనాలు, వ్యవసాయ పనిముట్లు, ఇతర వస్తువుల స్టాలు రైతులకు ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న కేంద్ర మంత్రి, మాజీ గవర్నర్ బండారు దత్తాత్రేయ మాట్లాడుతూ వ్యవసాయము వృత్తి కాదు, అది జీవితమని కొనియాడారు. కిసాన్ గ్రామీణ మేళా వేడుకలు అంత గొప్పగా నిర్వహించడం దేశంలో ఇదే తొలిసారి అని కొనియాడారు. రైతులకు గిట్టుబాటు ధరలు కల్పించాలని సూచించారు. లాభసాటిగా లాభాలు రావాలంటే సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకోవాలని రైతులకు సూచించారు. భూ పరీక్షలు తప్పనిసరిగా చేయించాలని అన్నారు. ఆరుతడి పంటలు వేసుకోవాలన్నారు. సుగుణాకర్ రావు, మాజీ ఎమ్మెల్యే గుజ్జల రామకృష్ణారెడ్డిలు మాట్లాడుతూ ఇక బీజేపీ నేత, మాజీ కేంద్ర మంత్రి, మాజీ గవర్నర్ బండారు దత్తాత్రేయ చేతుల మీదుగా కిసాన్ గ్రామీణ మేళను ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. వ్యవసాయమే మేటి, రైతు లేనిదే రాజ్యం లేదన్నారు. మాజీ ఎమ్మెల్యే గుజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ పంటలు పండితేనే మానవ మనుగడని అన్నారు. వ్యవసాయ యంత్రాలతో రైతు చితికిల పడ్డారని వాస్తవమన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ వ్యాప్తంగా పలువురు నాయకులు, రైతులు పాల్గొన్నారు.
స్వస్తనో విర్షేమహి దేవహితం శర్యురిష్టనేమి స్వస్తి నో బృహస్పతి.
దయచేసి అందరూ కూడా సభా ప్రాంగణంలో ఉన్నటువంటి రైతు సోదర సోదరీమణులారా ఒకసారి గట్టిగా చప్పట్లతో, ఒకసారి గట్టిగా చప్పట్లతో మీరందరూ కూడా.
ఈ రోజు ఇంత గొప్పనైనటువంటి ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు.
మా కిసాన్ గ్రామీణ మేళ సభాధ్యక్షులు దయగలిగినటువంటి స్వరూపులైనటువంటి వారి సుగుణాకరరావు గారు.
చార్టెడ్ అకౌంటెంట్ గొప్పవారు, బిజినెస్ అయిన దీన స్థితిలో ఉన్నోడు రైతు. ఇక మీరు టీవీలలో కూడా చూడండి, కూడా కొత్త విషయాలు ఇక్కడ తీసుకొచ్చే ప్రయత్నం. వాళ్ళకి ఏమీ పని లేక వడ్డీ ఇచ్చుకుంటున్నారు, పరిమితమవుతున్నారు. మేము అనేక సామాజిక సేవ వాళ్ళందరినీ కూడా karimnagar జిల్లాకు తీసుకొచ్చి మరి ఈ కార్యక్రమంలో.
నేను అన్ని చాలా విషయాలు చెప్పారు. రైతుకు అత్యంత ముఖ్యమైనటువంటిది గిట్టుబాటు ధర. ఈ గిట్టుబాటు ధర రావడం లేదు, ఖర్చులు బాగా పెరిగిపోతున్నాయి. ప్రకృతి వైపరీత్యాల వల్ల వచ్చేటువంటి పరిస్థితుల్లో కూడా రైతు గిట్టుబాటు ధర లేక అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితి ఉంది. ఈ రాష్ట్రంలోనే కాదు, అనేక రాష్ట్రాల్లో కూడా రైతులు గిట్టుబాటు ధర లేక అనేకమైనటువంటి ఆవేదనలు, అనేకమైనటువంటి బాధలు ఉన్నారు.
ఆ గిట్టుబాటు ధర రావాలంటే, లాభసాటిగా వ్యవసాయం జరగాలంటే ప్రధానమంత్రి గారు చెప్పినటువంటి ఒక విషయం కూడా మీరు దృష్టిలో ఉంచుకోవాలి. ఈనాడు ఎరువులు ఏవైతున్నాయో ఆ ఎరువులు మనం అత్యధికంగా వాడకుండా, ఎరువులు అత్యధికంగా వాడేదానికన్నా, నీటిని అత్యధికంగా వాడేదానికన్నా ఈ రెండింటిని తక్కువగా వాడి ఎక్కువ పంట ఎట్లా తీసుకురాగలుగుతామనేటువంటి ఒక సాంకేతికమైన పరిజ్ఞానం వచ్చింది.
ఒకసారి మంత్రి అయితే, ఒకసారి ఎమ్మెల్యే అయితే, ఒకసారి ఎంపీ అయితే, అందులో గవర్నర్ అయితే అసలు సాధారణ ప్రజలను వాళ్ళని కలుసుకోవడం అంటూ జరగదు. కానీ దత్తాత్రేయ గారు హైదరాబాద్లోనే కాదు, తెలంగాణలోనే కాదు, దేశంలో ప్రజల దత్తన్నగా పేరు పడ్డ మన దత్తాత్రేయ గారు మన ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం మనందరికి కూడా గర్వకారణం. అలాగే ఈ కార్యక్రమంలో మనతో పాటుగా జనరల్ గా ఒకసారి ఎమ్మెల్యే గెలవడమే గొప్ప, ఒకసారి ఎమ్మెల్సీ గెలవడం గొప్ప, ఒకసారి మేయర్గా గెలవడం గొప్ప. కానీ ఎమ్మెల్సీగా గెలిచి, అది కూడా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ, చదువుకున్న వాళ్ళు ఓట్లేసే ఓట్లు, అలాగే ఎమ్మెల్యేగా గెలిచి వరంగల్ లాంటి మహానగరానికి మేయర్గా ఎన్నికైన డాక్టర్ రాజేశ్వరరావు గారు మన కార్యక్రమానికి రావడం మనందరూ కూడా హర్షించదగ్గరం. వారికి స్వాగతించండి.
కిసాన్ మోర్చా ప్రధాన కార్యదర్శిగా పనిచేసి మేము అనుకున్నాం ఈయనేమో ఈయన ఇచ్చినప్పుడు అనుకున్నాం ఈయనేమో వకీలు, ఈయనకేమో కిసాన్ మోర్చా ప్రెసిడెంట్ ఇస్తాడని. కానీ బ్రహ్మాండంగా రైతులు రైతులు ఏ విధంగానైతే సామాన్యంగా ఆలోచిస్తారో ఆ విధంగా అనేక విషయాల మీద, రైతుల విషయాల మీద మొత్తం అవగాహన చేసుకున్నటువంటి వ్యక్తి సుగుణాకర్ రావు గారు. ఈ విషయాలన్నింటినీ కూడా చూస్తూ ఉంటే ఇప్పుడు రైతులకు గురించి అన్ని విషయాలు, అనేక విషయాలు ఆయన చెప్పినాడు, రాజేశ్వరరావు గారు చెప్పారు. మరి పన్నెండు వేల సభ్యత్వం ఉన్నటువంటి డైరీని లక్ష రూపా లక్ష మంది సభ్యత్వం చేసుకొని ఏ విధంగా రైతుకు చేదోడు వాదోడు ఉన్నదనేటువంటి విషయం రాజేశ్వరరావు గారు చెప్పినారు.